సో ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇంకొక ఆంటీ కూడా ఉంది. అసలు ఆంటీకి ఏ పార్టీ నచ్చింది, లేకపోతే కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది ఏంది అని చెప్పేసి ఆంటీతో కూడా ఒకసారి డైరెక్ట్ మాట్లాడి తెలుసుకుందాము. నమస్కారం ఆంటీ, మీ పేరేం పేరు ఆంటీ?
చెప్పండి అమ్మా. నా పేరు ఉమా. ఉమా ఉమా.
ఉమా. ఏం చేస్తుంటారా ఆంటీ మీరు?
నేను ప్రస్తుతానికి ఏం చేయట్లేదు.
ఏం చేయట్లేదు. ఎక్కడ మీది?
మాది జహీరాబాద్.
జహీరాబాద్. ఎట్లున్నాయి ఆంటీ telangana లో ఎలక్షన్స్ ఇంకా 2 నెలలు 3 నెలలు మాత్రమే ఉంది. కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకేం అనిపించట్లేదు.
ఏమనిపిస్తుంది? ఎందుకని ఆంటీ?
ఎందుకంటే నాకిప్పుడు ఏం లేదంటే మళ్ళా మా ఫ్యామిలీ మొత్తం ఒక 20 ఓట్లు ఉన్నాయి.
మీ ఫ్యామిలీ మొత్తంలో
ఆ! ఆ 20 ఓట్లు నేను చింపేస్తా కానీ నేను ఇప్పుడు మాత్రం ఎవరికి మాత్రం నేను వెయ్యను.
ఎందుకని కొంచెం ఎమోషనల్ లాగా కనిపిస్తున్నారు? ఏమైంది అసలు? ఎందుకు ఓట్ అంటే అది మన ఆయుధం అది.
వెయ్యను. వెయ్యను. ఎందుకంటే నేను telangana లో ఇప్పుడు లేనట్టే. నాకు ఏ సాయం చేయలేరు ఎవరు. నేను కోపిన్ గురించి కూడా చాలా తిరిగిన, ఆధార్ కార్డు గురించి చాలా తిరిగిన, నాకు ఎవరు సాయం చేయలేరు. మా గల్లీ కౌన్సిలర్ ఉండు, ఆయన ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకే సాయం చేస్తాడు. నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నాకు సాయం చేయట్లేదు. నేను ఓటే ఎవ్వరికి వెయ్య. ఇప్పుడు నాకుంది, మా ఆయనకు ఉంది, మా అత్తమ్మకు ఉంది, మా బావకు ఉంది, మా ఫ్యామిలీ.
అసలు ఎందుకు రేషన్ కార్డు ఎందుకు రావట్లేదు మీకు?
వచ్చింది. ఎన్ని 3-4 సంవత్సరాలు తిరిగితే అప్పుడు వచ్చింది.
ఎందుకని? ప్రాబ్లం ఏంటండి? ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే అప్పుడు లాక్డౌన్లా అంతకు మొదలే తిరిగిన నేను. నాకు అసలు రేషన్ కార్డే రాలేదు తెలుసా. చిన్న బాబుని ఎత్తుకొని నేను వర్షంలో తిరిగి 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 చేయించుకున్నా నేను. నా కాలు ఓనుంది, నాకు పింఛను కూడా రాలేదు. నాకు బాధ అనిపిస్తుందా? బాధ అనిపించదా?
100% వస్తుంది. ఒక మన కళ్ళ ముందు వేరే వాళ్ళకి వస్తుంటే మనకు రాకపోతే, మనం ఓటేసి కూడా మనకు రాకపోతే మనకు కూడా బాధ ఉంటుంది.
మరి చింపేస్తా కానీ ఓటెయ్య అంతే.
చింపేస్తారు కానీ ఓటైతే వెయ్యరు.
ఓటెయ్య అంతే.
అంటే కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీరు ఏమేం కావాలనుకుంటున్నారు?
ఏం లేదు, నాకు ఇప్పుడు పింఛన్ కావాలంతే.
హ్యాండిక్యాప్డ్ పింఛన్ కావాలి, 4000.
4000 ఎందుకు బెట్ట, 3000 వేస్తుండ్రు ఇక్కడ, ఇంకా నాకు 3000 కదా.
4000 చేసింది, నెక్స్ట్ మంత్ నుంచి 4000 వస్తుంది.
సరే, నాకు అది ఒక్కటి చేస్తే చాలు. నాకైతే ఏ బయట పని చేయడానికి రాదు. నా కాలు పోనుంది. నేను కొంచెం దూరం నడిచినంటే దమ్ము వస్తుంది నాకు. ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నా కానీ నేను ఇప్పుడు ఒక పేషెంట్ని తెలుసా నేను.
ఎందుకు, ఏమైంది?
ఎందుకంటే వేరేళ్ళతోటి గొడవ పడి ఎర్రది లైట్ బుక్ ఉంటుందా, అది సన్నం నూరుకొని నేను తాగేసిన.
నాకు జహీరాబాద్లో పట్టలేరు, సంగారెడ్డిలో పట్టలేరు. ఉస్మాని డాక్టర్ అమ్మ, పెద్ద డాక్టర్ అమ్మ, ఆమె నాకు ట్రీట్మెంట్ చేసింది. చెప్పచ్చా కుల్లా బాత్రూంలో పోవడానికి, మూత్రంలో పోవడానికి నాకు టానిక్లు అవి ఇచ్చింది. అవి వేసుకున్నా కానీ అప్పుడప్పుడు కొంచెం ఇక్కడ అక్కడ గుచ్చుకున్నట్టు అవుతుంది. నాకు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఇక్కడే ఉండ్రు.
మళ్ళీ ఎందుకు ఆ పొజిషన్ అంటే ఇప్పుడు మీరు ఏదో చేసుకోవాలని చెప్పేసి మీరు తీసుకున్నారు చనిపోదాం అని చెప్పేసి, పిల్లలని ఎవరిని చూసుకుంటారు చెప్పండి? ఈ జనరేషన్ ఎవరైనా చూసుకుంటారా కన్న తల్లి కాకుండా?
మగ పిల్లలు ఉండ్రు, ఎట్లనైనా బతుకుతారు,
ఎట్లా బతుకుతారు? అమ్మ ప్రేమ అంటే ఎంత గొప్పది చెప్పండి.
గొప్పది.
మాతృ ప్రేమకి దూరం చేస్తే ఎంత పాపం కలుగుతది.
కానీ నాకు కలుగుతుంది బేటా. ఇక
ఇప్పుడు సరే మీ పిల్లలు ఉన్నారు, ఇప్పుడు మీకు ఏదో అయ్యింది అనుకోండి, వేరే వాళ్ళ అమ్మని చూస్తారు, ఎంత బాధ అవుతుంది చెప్పండి.
నేను బి ఇగో మస్తు కష్టపడ్డా. ఆ కష్టం నాకు పిల్లలకు రావద్దని వాళ్ళకి చిన్న చదివించిన కూడా నా పెద్ద కొడుకు ప్రైవేట్లో చదివించిన, చాలా డబ్బులు అయినాయి. ఇప్పుడు నాతోటి కాకొచ్చింది, గవర్నమెంట్లో వేసిన. చిన్నోడు చదువుకోరా అంటే వాడు పోనే పోడు.
స్కూల్కి పోడు.
వానికి ఆట పిచ్చి ఎక్కువ ఉంది, వాడు ఆట ఆడతాడు, పిల్లలతో ఆడుకుంటాడు, ఏదేదో ఇక చేస్తూనే ఉంటాడు. పెద్దోనికి ఏమంటే ఇంగ్లీష్ మీడియం వేసిన, ఫీవర్ ఇంగ్లీష్ వస్తుంది.
ఓకే.
నాకేం ఏదన్నా తెలియకపోతే కూడా మమ్మీ అదేమని బెటా అంటే వాడు చెప్తాడు.
చెప్తాడు.
మళ్ళీ అది నిజమా కాదని పక్కోళ్ళకి కూడా నేను అడుగుతా, నిజమే మమ్మీ వాళ్ళు కూడా నిజమే చెప్తే సరే బేటా నువ్వు చెప్పిందే నిజమని ఇక వాడు చెప్పిందే నమ్ముతున్నాను.
చూడండి, అంత మంచి కొడుకుని పెట్టుకొని మీరు ఇట్లా చేసుకుంటే ఏమన్నా కరెక్ట్ టైంలో బ్యాడ్ సిచ్యువేషన్ లో ఏదో అయ్యింది అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎట్లుంటది చెప్పండి.
బాగుండదు బేటా. ఇక నేను ఇప్పుడు వచ్చింది ఉస్మానియా హాస్పిటల్ కోసం. ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు. అంటే తెచ్చుకున్నాను నేను 2000, కానీ నాకు సరిపోవట్లేదు. బయట నుంచి మందులు రాసిస్తుంది.
ట్రీట్మెంట్ ఎట్లా ఉంది మళ్ళీ ఉస్మానియా హాస్పిటల్లో?
డాక్టర్ అమ్మ చాలా మంచిది. ఆమె పేరు నాకు తెలియదు కానీ ఆమె చల్లగా ఉండాలి, ఎక్కడున్నా బాగుండాలి అంతే. నేను ఆమెకు
ఎందుకంటే చాలా మందిని మేము ఉస్మానియా గురించి అడిగితే ఒక కిడ్నీలన్నా అమ్ముకొని అన్నా కానీ వేరే హాస్పిటల్ కి తీసుకోవాలి, కానీ ఉస్మానియాకి తీసుకొని పోతే పేషెంట్ చచ్చిపోయి వస్తాడు అది ఇది అని చెప్పేసి అని అంటారు.
లేదు మేడం, ఆమె చాలా మంచిది తెలుసా. పెద్ద డాక్టర్ అమ్మ, నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అమ్మ. కావాలంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి రిపోర్ట్లు అన్నీ. నేను ఇంకంటే చదువుకోలేదు, నువ్వు చదువుకున్నావు కాబట్టి నేను అవన్నీ రిపోర్ట్లు చూపిస్తాను నీకు. ఆమె వల్లనే నేను ఎన్ని రోజులు బతికినా. నేను వేసుకొని ఒక నెల అవుతుంది.
ఎందుకు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఎందుకు అట్లా చేయాలనుకున్నారు?
అంటే వేరోళ్ళతోటి ఇట్లా పక్క వాళ్ళతోటి గొడవైంది నాకు. ఆమె కొంచెం గలీజ్ గలీజ్‌గా తిడితే కోపంలో ఆవరించుకోక అట్లా చేసుకున్నా అనమాట.
కరెక్ట్ అనిపిస్తుందా మళ్ళీ అట్లా చేయడం? ఒకవేళ ప్రాణం పోయి ఉంటే ఎట్లుంటుండే?
హాస్పిటల్ పోయినప్పుడు నాకు బతకాలి అనిపించింది.
బతకాలని అనిపించింది. ఎందుకు అనిపించింది బతకాలని? మళ్ళీ బతకాలని ఎందుకు అనిపించింది? ఆ 2 నిమిషాల ఆవేశం ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. మళ్ళీ ఆ 2 నిమిషాలలో మీకు బతకాలని ఎందుకు అనిపించింది?
ఇక అప్పుడు పిల్లల ఆలోచన రావట్టే నాకు. నేను ఉస్మానియా హాస్పిటల్ పోంగానే ఒక ఆమె చనిపోయింది.
చనిపోయింది.
అప్పటికే నేను సగం భయపడిపోయినా. అప్పటి నుంచి పోతే నా పానం పోతదేమో అని ఇంతే అనుకునేదాన్ని నేను.
ధైర్యం రాలేదు.
ధైర్యం రాలేదు. నేను హాస్పిటల్ పోయినానో లేదో ఒక ఆమె చనిపోయింది. ఆమె చూసి నేను అప్పుడే ఇట్లా షాక్ అయిపోయినా. ఆమెకి ఇద్దరు కొడుకులంట, ఒక బిడ్డనంట, చిన్నగుండ్రంట. ఆమె కూడా మందు తాగిందంట. మందు తాగిందంటే చచ్చిపోయిందంట. పక్కకున్న వాళ్ళందరి పిల్లలు ఎట్లా ఇప్పుడు ఆమె చచ్చిపోయే, ఆమె మొగుడు రెండో పెళ్లి చేసుకుంటాడు, బాగుంటది, ఈమె వాయే అని ఇట్లా అనుకోబడితే నాకు కూడా కొంచెం అప్పుడు బతకాలి బతకాలి అనిపించింది.
అంతే కదా మళ్ళా.
ఆ డాక్టర్ అమ్మ చాలా మంచిది. ఆమె ఏడున్నా చల్లగా ఉండాలి.
ఏమైనా ధైర్యం చెప్పిందా మీకు డాక్టర్?
చెప్పింది, నువ్వు వేసుకున్నావు కదా మనసులో నుంచి అన్నీ తీసేయి, తీసేస్తే నీకు ఏ టెన్షన్ ఉండదు అని అన్నది. నేను అన్నీ తీసేసిన, ఏ టెన్షన్ లేదు ఇప్పుడు.
ఏం టెన్షన్ లేదు.
కానీ కొంచెం మైండ్ అనేది పనిచేయకొచ్చింది. ఎవరన్నా ఏదైనా అంటే ఎక్కువ కోపం వచ్చేస్తుంది నాకు, చాలా కోపం వచ్చేస్తుంది, ఆవరించుకోకొచ్చిన. అందుకే మళ్ళీ రాత్రి ఆమె ఫోన్ నంబర్ మాకు ఆల్రెడీ ఇచ్చింది. ఆమె ఫోన్ చేసి మేము మళ్ళీ ఉస్మానియాకి వచ్చినాం.
ప్రామిస్ చేస్తారా ఇంకోసారి ఆ పని చేయనని?
చెయ్యను బేట, ఇద్దరు పిల్లలు ఉండ్రు కదా, చెయ్యను ఇంకెప్పుడు అసంటి పనులు చేయను నేను, చెయ్యను
చేయకండి, చేయకండి. ఎందుకు అనంటే చాలా మందిని మీరు పిల్లలు చూస్తారు, అనాథ ఆశ్రమంలో పోండి, మీరు పోయిన వెంటనే ఏడుపు స్టార్ట్ చేస్తారు. ఒక అమ్మ ప్రేమ ఎంత గొప్పది అని అంటే పిల్లలను వదిలేసి వాళ్ళు కూడా కొందరు ఏదో సిచ్యువేషన్ వల్ల సూసైడ్ చేసుకొని చచ్చిపోని, లేకపోతే హస్బెండ్ మళ్ళీ రెండో పెళ్లి చేసుకోండి, నానమ్మ వాళ్ళని చూసుకోకుండా అనాథ ఆశ్రమంలో వేస్తారు. ఎవరో ఒకరు బయటకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ పేరెంట్స్ ని చూస్తూ ఉంటారు, అమ్మలను చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎట్లా అనిపిస్తది, మా అమ్మ ఉంటే కూడా ఇట్లనే తీసుకొని పోతుండేనేమో, మా అమ్మ వాళ్ళు ఉంటే కూడా మేము కూడా అంతే ప్రేమగా ఉంటుండే. వేరే వాళ్ళ అమ్మ వాళ్ళు అలా పిల్లలకి తినిపిస్తుంటే ఏమనిపిస్తుంది, మా అమ్మ ఉంటే కూడా ఇట్లనే తినిపిస్తుండే కదా అని బాధ ఉంటదా ఉండదా చెప్పండి?
అనిపిస్తుంది. నీకు ఒక విషయం చెప్పాలా, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నా. మా అమ్మ నాకు రానియది. నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే కూడా మా ఆయనే నన్ను ఆదుకుండు. నన్ను ఎవ్వరు ఆదుకోలేరు. ఇప్పుడు ఒకవేళ నేను చచ్చిపోతే మున్సిపాలిటీ వాళ్ళు తప్ప మా ఆయనకు అప్పగించొద్దు అంతే. నా పరిస్థితి అంతే. నేను ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాను. ఆల్రెడీ నాకు పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే ట్రీట్మెంట్ చేస్తామన్నారు, లేకపోతే చేయమన్నారు. నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. ప్రస్తుతానికి నాకు ఎక్కువ నొప్పి వచ్చింది అనుకో, మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం.
మీ ఆయన అంటే చాలా ఇష్టం.
నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా. నా పెళ్లి అయ్యి కూడా మళ్ళీ 16 సంవత్సరాలు అవుతుంది.
ఎట్లా చూసుకుంటాడు మీ హస్బెండ్ మిమ్మల్ని?
మంచిగా చూసుకుంటాడు బేటా, ఎందుకు అబద్ధం చెప్పాలి, ఆయన చాలా మంచోడు తెలుసా.
మంచిగా చూసుకుంటాడు.
కానీ మా ఆయన నాకు చూసుకుంటుండని మా ఇంట్లో వాళ్ళకి తెలియదు. మనకేం చేద్దాం, మనం కొడదాం, మనం చంపేద్దాం అన్నట్ల మా ఇంట్లో వాళ్ళ కోపం. కానీ అలాంటి కన్న తల్లి నాకున్నసుంటి కన్న తల్లి ఎవ్వరికి ఉండొద్దు ఈ ప్రపంచంలో.
అంటే వాళ్ళకి కూడా ఉంటది కదా, మా బిడ్డ ఎట్లుందో ఏందో మంచి చూసుకుంటుండా చూసుకుంటా అని ఒక టెన్షన్ వాళ్ళకు కూడా ఉంటది కదా.
లేదు, మా మమ్మకైతే అస్సలు లేదు. ఎందుకు లేదు మరి? నేను సూసైడ్ చేసుకుంటప్పుడు ఒక్కసారైనా కనీసం ఏమైందని అడగాలి కదా, రావాలి కదా.
బిడ్డ అని రావాలి కన్న తల్లి.
రాలేదు. మా అక్క రాలేదు, మా తమ్ముడు రాలేదు, ఎవ్వరు రాలేదు, మా ఫ్యామిలీలో ఎవ్వరు రాలేదు. మా ఆయన కష్టపడి ఎక్కడెక్కడి నుంచో అప్పు తెచ్చి నాకు ట్రీట్మెంట్ చేయించిండంటే మా ఆయనే నాకు దేవుడు అంతే.
మీ ఆయననే మీకు దేవుడు.
నేను ప్రేమించి
మళ్ళీ మీరు సూసైడ్ చేసుకున్నప్పుడు మీ ఆయన గురించి ఆలోచించలేదా మళ్ళీ?
అవన్నీ ఆలోచనలు నాకు అప్పుడు రాలేవు బేటా, రాలేవు.
ఇంకోసారి ఆ పని చేయకండి.
చెయ్యను బేటా, అయిపోయింది.
సరే, ఇప్పుడు ఆ పని చేసినారు కదా, మీరు సూసైడ్ వరకు వెళ్ళినారు కదా, వేరే వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు కదా చాలా మంది, ఏదో డిప్రెషన్ వల్ల, ఏదో ప్రాబ్లమ్స్ వల్ల, పైసల ప్రాబ్లమో లేకపోతే అత్తమామో, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినారు కదా, ఇప్పుడు చావు వరకు వెళ్ళి మళ్ళీ బ్రతకాలని చెప్పేసి మీకు అనిపించింది కదా, ఇప్పుడు కొత్తగా ఎవరైనా మళ్ళీ ఆ డిప్రెషన్ ఉన్న వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి పోతారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వద్దు చెప్తాను, వద్దు. నేను సావు దాకా వెళ్ళి బయటపడ్డా, మీరు అలాంటి పని చేయకండి చెప్తాను. ఇదే మాట చెప్తాను, కంపల్సరీ ఇదే మాట చెప్తాను. నా లెక్క మీ పరిస్థితి నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, మళ్ళీ పుట్టి పిన్ని మళ్ళీ పెరిగిందేమో అనిపిస్తుంది నాకు, అట్లా అనిపిస్తుంది. మళ్ళీ నాకు ఆ దేవుడు, మనిషికి 2 జన్మలు ఉంటాయి కదా, నాకు అట్లా జన్మ ఉందేమో అనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు నొప్పి వచ్చిన కల్లా ఏమవుతుందో అని కొంచెం టెన్షన్.
ఏం కాదు, ఆల్రెడీ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, ధైర్యంగా ఉండండి. మీరు ఎంత ధైర్యంగా ఉంటారో, ఇప్పుడు మీరు యూజ్ చేసే టాబ్లెట్స్ మీరు ధైర్యంగా ఉంటేనే అవన్నీ బాడీకి సపోర్ట్ చేస్తాయి. అంతే ధైర్యంగా ఉండండి, ఇంకోసారి ఈ పని చేయకండి. మీ ముందు ఎవరైనా డిప్రెషన్ ఉన్నప్పుడు కూడా మాట్లాడడానికి ట్రై చేయండి.
ఫోన్లో వస్తుంది అన్నావు కదా, సరే నేను డాక్టర్ అమ్మ గురించే చెప్తాను. ఆ డాక్టర్ అమ్మ బాగుండాలి. నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అమ్మ చాలా మంచిది. ఆమె ఒక దేవత లెక్క నన్ను కాపాడింది తెలుసా.
ఫస్ట్ ఇటు అటు దింపినప్పుడు ఈమె నాకేం ట్రీట్మెంట్ చేస్తది అని నేను అనుకునేదాన్ని. కానీ ఆమె ఇంట్రెస్ట్ తీసుకొని నాకు ట్రీట్మెంట్ చేసింది. ఇది ఏమంటారు, తలనా? తల స్కానింగు, కడుపుది, ఇది ఎదది, కడుపుది, ఇట్లా నడుముకు అన్ని స్కానింగులు చేసింది. అన్ని నార్మల్ అనే వచ్చింది బేటా. నార్మల్ అనే వచ్చింది. ఎందుకు నార్మల్ అని వచ్చిందంటే తోడం రోజుల తర్వాత చెప్తాము. అంటే గాజు పెంకలు అప్పుడే పోవంట.
ఓకే.
ఇక్కడ అక్కడ కడుపులా పేగులా కుచ్చుకుంటాయంట అవి. కొంచెం కొంచెం కోసుకుంటూ వస్తాయంట అవి. నేను ఇప్పుడైతే ఏం చెప్పలేను. నువ్వు మందు తాగింటే మేము పైపేసి తీస్తుంటిమి. కానీ నిన్ను గాజు పెంకలు కదా, తీనికి రాదు కదా.
మీరు
కానీ ఆ డాక్టర్ అమ్మ చాలా మంచిది. ఆమె నాకు ఒక దేవత లెక్క. మళ్ళా జన్మించిన నేను ఆమె వల్లనే. నేను నీతోటి మాట్లాడుతున్నట్టు ఆమె చూడాలి. నేను నా కోరిక ఇంతే.
మరి ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారు మళ్ళీ? మీరు ఖాళీగానే ఉంటారు. మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు మళ్ళీ?
మా ఆయన సెంటరింగ్ పని చేస్తాడు.
ఇక్కడ ఎక్కడ ఉంటారు మళ్ళీ?
లేదు మేడం, మేము ఇక్కడ ఉండము. మా జహీరాబాద్.
అక్కడనే ఉంటారు.
నేను ట్రీట్మెంట్ కోసం వచ్చిండ్రా.
ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చినారు. ఓకే.
మా పిల్లలు చూద్దామని.
ఇప్పుడు హెల్త్ ఓకేనా ఆంటీ మళ్ళీ?
కొంచెము నాకు ఏమనంటే ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడుతున్నా, నాకు కోపం వస్తుంది అన్నమాట.
అచ్చా, ఎక్కువ మాట్లాడుతుంటే ఆటోమేటిక్ గా తెలియకుండానే కోపం వచ్చేస్తుంది.
గట్ల అవుతుంది. అందుకే నిన్న డాక్టర్ అమ్మకు నైట్లో ఫోన్ చేసింటి. ఫోన్ చేసి రమ్మన్నది ఈరోజు, అందుకే పోతున్నాము.
ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి. మీ మున్సిపాలిటీ చైర్పర్సన్స్ లేకపోతే సర్పంచ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఒకసారి వెళ్ళి మాట్లాడండి. ఎందుకంటే ఓట్లు ఉన్నాయి మీకు, 1-2 ఓట్లు లేవు కదా, 20 ఓట్లు ఉన్నాయని అంటారు. ఒకసారి మాట్లాడండి, మీకు ఏం ప్రాబ్లం ఉందో పోయి అడగండి. మీరు ఎప్పుడన్నా ఓట్లు వేసే ముందు పైసలు ఏమైనా తీసుకున్నారా వాళ్ళ దగ్గర? ఓటుకి ఇంత పైసలు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు కదా.
లేదండి. లేదు లేదు.
ఎందుకంటే మనం పైసలు తీసుకున్నప్పుడు ఏంది అని అంటే ప్రశ్నించే హక్కు ఉండదు.
మాతా లేదు లేదు.
ఇప్పుడు మనం పోయి అడిగినా మనకి ఏమంటారు, నువ్వు ఫ్రీగా నాకు ఓటేసినావా, నేను నీకు పైసలు ఇచ్చినా అని అంటారు.
మా దగ్గర కౌన్సిలర్ ఉన్నాడు. ఆయన అందరికీ డబ్బులు ఇస్తాడు, 500-500.
500 ఇస్తారు ఒక్క ఓటుకి.
500 ఇస్తాడు. మేము అలాంటి వాళ్ళకి వెయ్యం. మేము అలాంటి వాళ్ళకి వేస్తాం. అలాంటి వాళ్ళు మాకేం చేస్తారు? మాకేం చేయరు. ఇప్పుడు మేము పోయినసారి గీతారెడ్డి అంటారా, ఆమెకి మేము ఓటేసినాం, ఆమెనే గెలిచింది.
గీతారెడ్డి ఓటేసినారు.
ఈసారి ఆయన పేరు నాకు తెలియదు. ఆయన పేరు ఏమది, కేసీఆర్ అంటారా?
కేసీఆర్ మన ముఖ్యమంత్రి.
ఆహా, ఈసారి ఎవరో గెలిచిండ్రు బేట.
ఓకే.
పోయినసారి ఆమెకి వేసినాం మేము ఓటు. ఈ సంవత్సరం కూడా నేను ఎవరికి వేయలేదు. పోయిన సంవత్సరం కూడా వేయలేదు నేను.
ఓటేయలేరా మీరు?
వేయలేదు నేను. నాకేం చేయలేదు కాబట్టి నేను వేయలేదు. నాకు 20 ఓట్లు ఉన్నాయి.
నేను అబద్ధం ఆడినా
ఈసారి వెళ్ళి ఈసారి ఏం చేయండి అంటే పోయి అడగండి ఫస్ట్, నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం నాకు సాల్వ్ చేయండి, మా ఇంట్లో నుంచి 20 ఓట్లు ఉన్నాయి, నాకు ఒక్క రూపాయి వద్దు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి, 20 ఓట్లు మేము వేసేస్తామని చెప్పండి.
వాళ్ళు ఒప్పుకోరు మేడం.
మీరు ఒకసారి పోయి ఈసారి మాట్లాడండి.
చింపేస్తా గాని ఎయ్య.
ఫిక్స్ అయిపోయినారు మీరు, ఓటు వేయొద్దని ఫిక్స్ అయిపోయినారు.
అంతే. అంతే.
సరే ఆంటీ.
అంతే బేటా. నేను చింపేస్తా గాని ఓటు మాత్రం వెయ్య. పక్కా చెప్తున్నా. కావాలంటే ఇప్పుడు నా దగ్గర ఓటుది, ఆధార్ కార్డ్‌ది అవన్నీ మనీలా తీసుకురమ్మన్నారు.
ఓటర్ ఐడి. అవును అవును.
ఇప్పుడు నా దగ్గరనే ఉన్నాయి. నీకు చూపెట్టమంటే నేను చూపిస్తా.
ఒకసారి అయితే ఈసారి నా మాట విని ఒకసారి మాట్లాడండి, వెళ్ళి మాట్లాడి ఒకవేళ మీ ప్రాబ్లం
వాళ్ళు డబ్బున్న వాళ్ళకే కేర్ చేస్తారు. మా దగ్గర డబ్బు లేదు కాబట్టి మాకు కేర్ చేయరు. అంతే. అంతే బేటా. నిజం చెప్తే ఇగ ఎవరికైనా కోపమే వస్తది. ఇప్పుడు వాళ్ళకి బి బుద్ధి రావాలని చెప్తున్నాను నేను. పైసలు ఇచ్చి ఓటేపించుకుంటారు చూడు, వాళ్ళకి బుద్ధి రావాలి. ఆ!
వాళ్ళకి బుద్ధి రావాలనే మీరు ఈ పని చేస్తున్నారు.
ఆ! ఎవరైతే పైసలకు ఆశ పడతారు చూడు, వాళ్ళకు బుద్ధి రావాలి అసలు తెలుసా?
అవును.
అసలు పైసలు ఇయ్యకూడదు, ఓటేపించుకోరాదు. ఎవరిష్టం ఉంటే వాళ్ళకు ఓటేయాలి అంతే.
నచ్చిన వాళ్ళకు ఓటేస్తారు.
నచ్చిన వాళ్ళకే ఓటేయాలి. పైసలు ఇచ్చి ఓటేపించుకోవడం ఏముంది?
మన ఓటుని మనం అమ్ముకోవాల్సి వస్తుంది అప్పుడు.
ఆ! అమ్ముకున్నట్టే కదా! అట్లా 500లకు ఆశ.
మీరు ఆంటీ నిజంగా ఎంత కరెక్ట్ గా మాట్లాడుతున్నారంటే చదువుకున్నోడు కూడా మీ అంత మాట్లాడరేమో నాకు తెలిసి.
ఆ!
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను చదువుకోలేదు.
చదువుకోలేదు. చదవకపోయినా కానీ ఓటు విలువ మీకు ఎంత కరెక్ట్ గా తెలుసు అని అంటే మీకన్నా అర్థమవుతుందో అర్థమవుతలేరు కానీ ఓటు గురించి ఎంత కరెక్ట్ గా చెప్తున్నారంటే అంత కరెక్ట్ గా చెప్తున్నారు.
లేదు. ఇప్పుడు కష్టం ఒక్క రోజులో కష్టం చేస్తే 600 వస్తాయి. ఆ! 600 ఎన్ని రోజులైతే తింటే? పిల్లలుండ్రు ఇప్పుడు నాకు.
ఒక్కరోజు
ఒక్క రోజులో ఖతం. 500కు నేను ఓటు అమ్ముకుంటే నేను ముంగటే ఆ!
5 సంవత్సరాలు.
500కి నేను ఓటు అమ్ముకుంటే నేను చీప్ అయిపోనా? 500 తీసుకొని నేనేమైనా నేను ఇల్లు మొత్తం ఇల్లుగా బిల్డింగే కడతానా? లేకపోతే నా సంసారమే నడిపిస్తానా? ఓటు మాత్రం వెయ్య. చింపేస్తా గాని ఓటెయ్య. ఫిక్స్ అయిపోయినా నేను అట్లా.
ఒకవేళ ఓట్ల పైసలు తీసుకుని ఓటు వేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఆ! వానికి పైసలు తీసుకొని ఓటేస్తున్నావేమే? ఇట్లానే అంటా నేను. ఎయ్యరాదే అసొంటోళ్ళకు మనకు చేస్తాం మీకు చేస్తాం మీకు చేస్తాం అంటారు చూడు.
500 కోసం 5 సంవత్సరాలు.
ఆ! చేస్తాం చేస్తాం అంటారు చూడు. అలాంటి వాళ్ళు మాత్రం ఏం చెయ్యరు. నేను పక్కా చెప్తున్నా చూడు. ఖాళీ 500కు ఆశపడి ఇప్పుడు నేను ఓటేసిండనుకో, నాకు ఆశ పెడతాడు. నీకు ఇది ఇస్తా బేటా, నీకు అది ఇస్తా బేటా అని. తర్వాత చేయి చూపిస్తారు. అలాంటి వాళ్ళకి మాత్రం నమ్మొద్దు. ఎప్పుడు బి నమ్మొద్దు. మనకెవరైతే నచ్చుతారా, మనకెవరైతే చేస్తారా వాళ్ళకే మనం ఓటేయాలి. నిజం చెప్తున్నా నేను, అంతే చెప్తున్నా.
నేను మాత్రం <chuckles> కాదు బేటా, డబ్బులు తీసుకొని వేయడం ఏంటి చెప్పు?
హ్యాండ్స్ ఆఫ్ ఆంటీ, మస్తు కరెక్ట్ చెప్తున్నాను, చాలా గ్రేట్ అసలు.
కష్టం చేసుకుంటే పైసలు రావా చెప్పు? ఎన్ని ఇప్పుడు నా పిల్లలకు చూడు ఎన్ని పైసలు అవుతున్నాయి. మమ్మీ ఇటువైపు 10 రూపాయలు అడుగుతారు, అటుపోయి 20 రూపాయలే అడుగుతారు. ఇచ్చిన దాకా తప్పది. వేరే వాళ్ళు అయితే ఇస్తారా? ఇయ్యరు. అలాంటప్పుడు మనం కష్టం చేసుకొని మనం తింటేనే అది మనకు పేకి పడుతుంది తెలుసా? 500 ఆశపడి 600 ఆశపడి మన వస్తువు అమ్ముకుంటే అది బాగోదు తెలుసా? ఒక్కడు మాత్రం చెప్తున్నా నేను, నువ్వు చదువుకున్నావు, నేను చదువుకోలేదు. ఎప్పుడే కానీ ఎవరికే కానీ మనం ఆశపడొద్దు. మన చేతుల మీద మనమే బతకాలి.
మన కాలంలో కష్టంతో బతకాలి, నిలబడి.
మన కష్టంతో మనమే బతకాలి. ఎవరికి మనం ఆశపడకూడదు తెలుసా? అయ్యో వాళ్ళు ఇస్తారు కదా అని మనం చేయి చాపొద్దు. ఎందుకంటే నిన్న నాకు ఇట్లా జరిగింది కాబట్టి చెప్తున్నా. పైసల కాడ నాకు జరిగింది కాబట్టి చెప్తున్నా నేను. అయ్యో వాళ్ళు నాకు ఇస్తారు కదా అని మనం ఎప్పుడు ఆశపడొద్దు, ఒకళ్ళ మీద ఆశ పెట్టుకోవద్దు. అది జరుగుతుందో జరగదో నాకైతే తెలియదు, కానీ మన పని మనం చేసుకున్నాలి అంతే. ఒకళ్ళ మీద ఆధారపడొద్దు, అది బతుకు వేస్ట్ తెలుసా?
ఒకరి కాలం ఒకరి మీద మనము అంటే చాలా మంది స్టూడెంట్స్ ఇప్పుడు చదువుకున్నా కానీ చాలా మంది మనం చూస్తూ ఉంటాం, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళని చూస్తూనే ఉంటారు. ఎంతసేపు అమ్మ నాన్న వాళ్ళు పెడుతూనే ఉంటారు, వాళ్ళు తిరుగుతారు, జాబ్ చేయరు, ఏం చేయరు. కానీ అమ్మ నాన్న వాళ్ళ పైసల మీద అమ్మ నాన్న వాళ్ళ పైన డిపెండ్ అయి ఉంటారు.
ఇగో చదువుకుంటారు, కొందరికి బుద్ధి ఉంటది, కొందరికి అసలు బుద్ధి ఉండదు తెలుసా? నేనైతే చదువుకోలేదు, మా అమ్మ నాకు చదివించలేదు, చదివించిందో లేదో నాకు తెలీదు, నాకైతే అసలు చదువే రాదు. చదువుకున్న వాళ్ళకు కొందరికి అసలు మైండే ఉండదు తెలుసా? వాళ్ళ అమ్మ నాన్న మీద ఆధారపడడమే.
ఆధారపడి ఉంటారు.
అట్లెందుకు? నీకు చదివించిన తర్వాత నువ్వు మనసు మీద తీసుకొని ఏదైనా జాబ్ ట్రై చేస్తే నీకు జాబ్ వస్తుంది కదా, నువ్వు కష్టపడవచ్చు కదా. వాళ్ళ మీద ఆధారపడాలని ఏముంది చెప్పు? ఇది తప్పు కదా, చాలా తప్పు తెలుసా? వాళ్ళని బి పోషించాలి, మనం బి బాగుపడాలి. చదువుకున్న వాళ్ళైతే. నేను హాస్టల్లో పనిచేస్తాను.
మీరు
చాలా మంది నీ అంటే అమ్మాయిలు ఉండ్రు, పెళ్లి కాలేదు, వేస్ట్, చాలా వేస్ట్. బోర్ వస్తుంది నాతో మాట్లాడుతుంటే.
లేదు లేదు, నాకు ఇంట్రెస్టింగ్ ఉంది మీరు చెప్పే పాయింట్స్ అన్ని అసలు ఎంత కరెక్ట్ గా చెప్తున్నారు అని అంటే. నేను పొద్దున్న నుంచి ఒక 15 మందితో మాట్లాడొచ్చు, లైఫ్ గురించి ఎవరు ఇంత మంచి చెప్పలేరు, ఓట్ల గురించి ఇంత క్లియర్ గా ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ప్రామిసెస్ చెప్తున్నా, ఒక ఓటు ఎంత ఇంపార్టెంటో, ఓ పైసలు తీసుకొని ఓటు వేస్తే అది ఎట్లుంటదో మీరు ఎంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దట్టు మీరు చదువుకోలేరని చెప్తున్నారు, కానీ చాలా కరెక్ట్ గా చెప్తున్నారు.
నేను చదవలేదు బేటా, నేను అబద్ధం ఎందుకు, నేను చదవలేదు. కానీ ఓటు మాత్రం నేను ఎవరికి వేయ. 10 లక్షలు ఇస్తుండంటే బి నేను ఓటేయ, ఇట్లా వాళ్ళ ముంగట ఇట్లా చింపేస్తా నేను. కానీ నేను ఓటేయ, ఎవరికి బి ఓటేయ.
కావాలంటే నీకు ఓటు చూపెట్టమంటే ఇప్పుడే చూపిస్తాను. చూపియాలా నీకు ఓటు? నువ్వు నా ఓటు, నా ఆధార్ కార్డు, నా ట్రీట్మెంట్ అన్నీ ఉస్మాని మొత్తం ఇప్పుడే చూపిస్తాను నీకు. బ్యాగ్లో ఇక్కడే ఉంది, అన్నీ ఇక్కడే ఉన్నాయి చూసావా?
ఇక్కడనే ఉన్నాయండి.
అవన్నీ తీసుకుంటానే, అవన్నీ తీసుకొని వస్తేనే నాకు ట్రీట్మెంట్ చేస్తామన్నారు, లేకపోతే ట్రీట్మెంట్ చేయమన్నారు. ఒకవేళ నేను చచ్చిపోయినా కూడా మా అమ్మ నాన్న మీదకే, నా మొగడిది ఏం లేదు ఇందులో. మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మా భర్తకు ఎవ్వరు ఏమీ అనొద్దు, నాకు అదొక్కటే కావాలి.
ఇప్పుడు హ్యాపీగా అయితే హెల్త్ మంచిగానే ఉంది, అంతా సెట్ అయిపోయింది. ఇంకోసారి ఆ ఆలోచన మైండ్ వరకు తీసుకురాకండి. మంచి హస్బెండ్ అంటున్నారు, పిల్లలను చూసుకుంటే ఏదో ఇంకో కొన్ని రోజులు టైం తీసుకొని రెస్ట్ తీసుకొని తర్వాత మీ పని మీరు చూసుకోండి, మీ హస్బెండ్ పని మీరు చూసుకుంటారు. ఎవరైతే మీ చిన్న కొడుకు ఉందో వాడిని మంచి ఇప్పుడు నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాడిని కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి అట్లా కాదు నాన్న ఇట్లా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసి వాడిని కూడా స్కూల్ పోయేటట్టు చేయండి. ఇక
సరే బేటా, పొమ్మంటే నేను పోను అంటాడు బేటా.
మీరు నాకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో ఇప్పుడు చూడండి, నేనే ఆటోమేటిక్గా నేను మీకు ఎట్లా కనెక్ట్ అయిపోయినానో మీరు అంతే మంచిగా చెప్పండి. లేకపోతే ఇప్పుడు నా దగ్గర ఉంటే మీ దగ్గర ఇప్పుడు మీ బాబు ఉంటే ఒకసారి నా దగ్గర పంపించండి, నేను మాట్లాడితే ఒకసారి ట్రై చేస్తాను నేనన్నా.
ఇక్కడే ఉండు బేటా, ఏడ ఆడుతుండో ఆడుతుండు వాడు, ఏడ ఆడుతుండో కానీ ఆడుతుండు. ఇప్పుడు ఇందాక ఇక్కడనే వచ్చిండు. నీకు కావాలంటే అన్ని నేను చూపిస్తా. ఇప్పుడు నాది ఓటు, ఆధార్ కార్డు, నాది దవాఖానలో చిట్టీలు అన్నీ చూపిస్తాను నీకు. అవన్నీ తీసుకొస్తేనే నాకు ట్రీట్మెంట్ చేస్తామన్నారు. మళ్ళా ఉస్మానియాలో మా ఆయన వదిలిపెట్టి మళ్ళా జహీరాబాద్కి వెళ్ళి నా కొడుకు పెద్దోడు అవన్నీ తీసుకొని వచ్చిండు తెలుసా.
మాట్లాడు.
అప్పుడు కానీ డాక్టర్ అమ్మ నన్ను పట్టించుకోలేదు. కానీ డాక్టర్ అమ్మ చాలా మంచిది, రూపాయి కూడా తీసుకోకుండా నాకు ట్రీట్మెంట్ చేసింది. నాకు చాలా మంది చెప్పిండు తెలుసా, అక్కడ డబ్బులతోటే పని అవుతుంది, లేకపోతే పని కాదు అని చెప్పిండ్రు.
పని కాదు.
ఫస్ట్ టైం నేను హాస్పిటల్ పోవడం.
ఒక నిమిషం మీ బాబుతో మాట్లాడు. ఒక చిన్న ఒకసారి రారా. ఏ క్లాస్ నువ్వు?
Fifth class.
Fifth class. ఏం పేరు నీ పేరు?
Sharath Kumar.
Sarath Kumar. ఏ స్కూల్?
Maniprabhu. Maniprabhu.
Maniprabhu. ఎట్లా మీ మమ్మీ చదివిస్తుందా?
చదివిస్తుంది.
సతాయిస్తావా మీ మమ్మీని? మరి మీ మమ్మీ సూసైడ్ చేసుకుందంట, చెప్పినావా మమ్మీ అట్లా చేస్తే మమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి అడిగినావు ఎప్పుడైనా?
అడిగిన.
ఏం చెప్పింది?
ఇంకొకసారి చెయ్య అన్నది.
చేసిందా మళ్ళీ? చేయనని చెప్పిందా?
చేయ.
ప్రామిస్ చేసుకో మీ మమ్మీతో ఇంకోసారి చేయొద్దని చెప్పు మీ మమ్మీకి. చెప్పు మీ మమ్మీకి చెప్పు, ఇంకోసారి మమ్మల్ని అట్లా ఒంటరిని చేయాలి, అమ్మ నాన్న లేకుండా మమ్మల్ని పెంచొద్దని ప్రామిస్ చేసుకో మీ మమ్మీ దగ్గర.
చెయ్యను బేటా, ఇంకెప్పుడు అసలు పనులు చేయను.
ప్రామిస్ చేపించుకో మీ మమ్మీతో. ఎంత పెద్ద కష్టం వచ్చి మీ మమ్మీని మంచిగా చూసుకుంటావు పెద్దనాక? ఎట్లా చూసుకుంటావు?
మంచిగా.
మంచిగా అంటే ఎట్లా చూసుకుంటావు?
పెద్ద ఇల్లు కట్టిస్తా.
పెద్ద ఇల్లు కట్టిస్తావు. ఇంకా
ఇంకా మా మమ్మీకి పెద్ద కారు కొనిస్తా.
పెద్ద కారు, పెద్ద ఇల్లు, ఇంకా చూసినారా అంటే ఎంత మంచి కొడుకుండే ఎవరైనా చెప్తారా చెప్పండి ఇట్లా?
మంచిగా చూసుకుంటా అయితే మీ మమ్మీని. పెద్దనాక ఎక్కువ దోస్తాను చేయొద్దు, ఓకేనా? మంచిగా చదువుకోవాలి. ఏమైతావు పెద్దనాక?
ఆర్మీ.
ఆర్మీ అవుతావా? ఆర్మీ కావాలని ఎందుకు అనిపించిందిరా?
నేను ఎప్పటికీ ఆర్మీ కావాలని అనుకుంటా.
ఎందుకు?
నాకు ఆర్మీ అయితేనే ఇష్టం.
అవునా? పోలీస్ కావచ్చు కదా.
పోలీస్ గాను, ఆర్మీ అయితే దేశాన్ని కాపాడతా.
అమ్మా బాబోయ్, ఆంటీ ఇంత తెలివి ఉన్నోని పెట్టుకొని మీరు ఆ డిసిజన్ ఎట్లా తీసుకున్నారు అసలు?
ఎన్ని పైసలు ఖర్చు అయినా పర్వాలేదు, నా కొడుకుని మాత్రం చదివిస్తా. వీడిని చదివిస్తానో చదివియనో నాకు తెలియదు, మనకి చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, కానీ వాడిని మాత్రం పక్కా చదివిస్తా. మొత్తం ఇంగ్లీష్ మీడియం చదివిస్తా. నాకు సరే బేటా.
Thank you aunty.